దీని నరుగా దిల్చదది నీ ముందు. అల్లిరానికి మరుగుమందు, అల్లిరానికి మరుగుమందు, అల్లిరానికి మరుగుమందు, అల్లిరానికి మరుగుమందు.
మందు మందు జ్ఞానంగానే పాయను.
అయినా ఈ మందు కరుగుతున్నది, కానీ నా పైన మనసు పెట్టి అల్లిరాని దగ్గర దగ్గర సగం దూరం రావచ్చు.
ఓ దగ్గరకు వచ్చింది, వస్తుంది వస్తుంది.
దిగ్గున లేచి అంతేనా? ఎరుకతో మందిచ్చి పోయే నాకెంతో సంతోషం భూనాయే, నాకెంతో సంతోషం భూనాయే. అయినా ఎరకల సాని మందిచ్చిపోయాది, నాకు సంతోషమైంది. ఇకనైనా ఆ అమ్మాయి రాంగని అద్దెకి కవిగిన చేర్చుకొని నా మనసార ముద్దాడి ఆహా నేను ఏదేదో చేస్తానో దాన్ని.
అంతే. ఓయ్యా
రాగా ఆ లింగానము కొలుందు బాగా, ఆ లింగానము కొలుందు బాగా. అల్లిరానికి మరుగుమందు, అల్లికి మరుగుమందు, అల్లికి మరుగుమందు, అల్లికి
అల్లి అల్లి అనుకుంటుంది. వాడిని తీసుకొచ్చినా ఆడ బంధించిన ఇక్కడే ఉన్నాడు.
ఎక్కడ ఉన్నాడు? వాడిని లోనికి తీసుకురా.
ఇక్కడ
నన్ను పెళ్లి చేసుకోకూడదు అట్నా? నా అదృష్టమే అదృష్టం.
పెళ్లి చేసుకుందిరా. దా మా అయ్యా.
హల్లి హల్లి
ఇగో ఈడే ఈడే.
పువ్వు బోని అటులన బోకు ముద్దు మనసు వేడుతునుంటి. ఓ రాణి, ఆహా, పువ్వు బోని అటులన బోకు ముద్దు మనసు వేడుతునుంటి. అటులన బోకు మనసు వేడు. అల్లి ఒకసారి ముద్దు పెట్టవే,
నీకేమనిపిస్తుంది?
నాక రేపు చేయాలనిపిస్తుంది.
రేపా? ఆ అమ్మాయి
చేస్తా. ఒక్కసారి ముద్దు పెట్టవే.
దుర్మార్గ.
అవురా పాపకారి, దుష్టుడా, దుర్మార్గుడా,
అమ్మా,
నాకు దెబ్బలు కొట్టినట్టు,
ఏరా
ఆడవాళ్ళ దెబ్బలు ఎంత మంచిగా ఉంటాయి.
నాకు దెబ్బలు కొట్టినట్టు
ఏ కమ్మగుంటాయి, కమ్మగుంటాయి.
ఆమె దూషనే నాకు భూషణ అవుతుంది. అంటే నన్ను పెళ్లి చేసుకుంటే మొదలు ఇట్లే ఉంటుంది.
నీ తల్లిదండ్రులు జప్తికి చేసుకునుమురా, ఎవరనుకున్నావురా?
అయినా ఈ అమ్మాయి అందము, చందము, టీవీ లావణ్యము, ఆహా ఎంత బాగున్నవే సుందరి నీవు.
ఏయ్
నేను ఎవరనుకున్నావి? జగదేకవీరుడు నేను, అతి లోక సుందరు నీవు.
దెబ్బ పలిగిపోతాను.
నీకు నాకు జంట ఉడితే, నాతో ప్రేమిస్తే నిన్ను పెళ్లి చేసుకుంటా.
ఏరా మదమా, మత్సరమా?
రావే సుందరి.
మస్తకము 1000 వ్రక్కలు చేస్తాను.
ఆహా, కోపంలో ఎంత అందంగా ఉన్నావే నీవు.
కారు మాటలు కారు మాటలు కారు మాటలు పలుకుతల్లి కారు వేస్తారా?
మాటలు.
భూపట తిరుమరు భారీ గోర్వను కాపాడవే గుమ్మడిలాలా.
ఇటు అంతా అడుగురాలి, అడుగు తిరగాలి.
అమ్మా అయ్యా,
పెళ్లి మంచిగా అవుతుంది అయ్యా.
ఇదే
లగ్గము, నాగవెల్లి, గిందులు
అన్ని అన్ని అవుతున్నాయి.
భలే
అన్ని
దేవత వచ్చి నా చేతులు కట్టేసింది.
మరుగుమందు మంచి పని చేస్తాను నాకు.
మంచిగా తిను, మంచిగా తాగు, మంచిగా తిను.
మహారాణి
అమ్మా
వీడు కాకి ఉన్నాడు, అందమైన తెలియకుండా ప్రవర్తిస్తున్నాడు.
how how
నేనెవ్వరో తెలియదు.
వంట ఇంటికి శశికమ్మ వచ్చిన రీతిగా వచ్చాడే.
how
వీడిని తీసి కాళ్ళకు చేతులకు సంఖ్యల్ని వేసి చెరసాలలో పడవేయండి.
high
తెల్లవారితే శుక్రవారము Kalikadevi వీని బలిగా ఇవ్వవలేను.
how అంతే.
తీసుకుని వెళ్ళండి.
వెతల పరియుపదాల గోపాల బాల బావా కృష్ణ ఏమంటినయ్యా ఏలారవయ్యా ఏమంటినయ్యా కృష్ణ
రావయ్యా
జాగేలనయ్యా నీలీలనయ్యా గోపాల బాల బావా కృష్ణ పరంధామా.
వెతల భజింపజాల.
ఇక నేను మా బావ మాట వెనక చెరసాల పడితిని, దెబ్బలు పడితిని, ఎలా చేయాలి? నీవే దిక్కంటి బ్రోవారవంటి,
నీవే దిక్కండి బ్రోవరావండి.
కాపాడుమంటి కరుణించుమంటి, గోపాల బాల గోపమదేలా బావా
గోపాల భజింపజాల గోపాల బాల.
కృష్ణ బావా
జన జనక జనక.
బావా కృష్ణ అపత్కల బంధవ అపరక్షక గోకుల తిలక గోవర్ధన దార స్వామి, నీ మాట వినక దెబ్బలు పడుతుంది, చెరసాల పడుతుంది. రేపు చక్కని గడియ శుక్రవారము కాళికాదేవికి పరిహారం ఇస్తారట నన్ను. ఇక నేను చనిపోయినాక ఇక నీవెక్కడా నేనెక్కడా?
మాకేం అవసరం?
బావా కృష్ణాపరంధామ.
ఈ సమయములో అర్జున తీసుకువెళ్లి చెరసాలలో వేశారు. చెరసాలలో వేసినంత మాత్రాన మళ్ళీ బాబా కృష్ణ బృందామ లోకరక్షక నీవే నాకు దిక్కని పలుకుచున్నాడు. ఈ రూపమును పటమార్చి మళ్ళీ రూపమున పోయి అతన్ని తీసుకుని రావడమే కర్తవ్యం.